నమస్కారం షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
మీరు ఈ గ్యాప్ మధ్యలో చాలా జరిగే రాష్ట్రంలో పరిణామాలు రాజకీయ పరంగా, ఈ రాజకీయంగా జరిగినటువంటి ఈ పరిణామాలను మీరు ఏ విధంగా చూస్తారండి?
అంటే ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా, ప్రజల ఆశలకు, అభీష్టానికి, ఆకాంక్షలకు అనుగుణంగా గత నెల రోజుల నుంచి రాజకీయ పార్టీలో వస్తున్నటువంటి నేపథ్యం అయితేనేమింది, పరిణామాలు అయితేనేంటి, వివిధ రకాలుగా చేస్తున్నటువంటి వ్యాఖ్యల పరంగా, రాజీనామాల పర్వం అయితేనేమి, ఒకవైపు సంక్షేమం పరంగా ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రభుత్వం దాని పరంగా అయితేనేమి, అంటే ప్రజల అభిప్రాయానికి అనుగుణంగానే ప్రతిపక్ష పార్టీలు కాకపోయినప్పటికీ ప్రతిపక్ష పార్టీలు ఉన్నవారు సైతము ఇంకా మేము రాజకీయాలలో ఇమడలేము అని చెప్పేసి ఒక స్పష్టంగా ఒక అభిప్రాయానికి అయితే రావడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో రాజకీయాలు అనేటివి రాబోయే రోజుల్లో హుందాగా ఉంటాయనేది నా అభిప్రాయం.
ఓకే. సో అలాగే మనము ప్రత్యేకించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏదైనా ఉంది అంటే, నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఒక సంచలనమైనటువంటి వ్యక్తిగా పేరు పొంది, తర్వాత వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తిగా పేరు పొంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆస్తుల కేసుల్లో ఏటుగా ముద్రపడి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత ఆ పార్టీలో నెంబర్ 2 పొజిషన్ని ఎంజాయ్ చేసి రాజ్యసభ సభ్యుడిగా 2 సార్లు ఉన్నటువంటి vijayasai reddy గారు మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయనని ఎవరూ మర్చిపోలేరు కూడా. అటువంటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నెముకగా నిలబడినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయనే ఒక వజ్రాయుధం లాంటి వ్యక్తి. సో మనం ఆయన కృషిని మనం తక్కువ చేయలేం. అటువంటి వ్యక్తి కూడా నిన్న ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. ఏమన్నారంటే, ఇక నేను రాజకీయాలకు దూరం కాబోతున్నాను, రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నాను. I mean అంటే రాజకీయ సన్యాసం అని నేను అంటున్నాను, కానీ ఆయన ఏమన్నారంటే రాజకీయంగా నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నాను, ఇక పాలిటిక్స్లో ఉండదలుచుకోలేదు, అలాగే రాజ్యసభ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తున్నాను. నాకు పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారితో కానీ నారా లోకేష్తో కానీ మంచి నాకు ఫ్రెండ్షిప్ ఉంది, ర్యాపో ఉంది అని చెప్పేసి ఆయన సుదీర్ఘంగా రాసుకుంటూ రావడం జరిగిందనమాట ఎక్స్లో. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు గత కొన్ని రోజులుగా అంటే ఒక vijayasai reddy గారే కాదు, చాలామంది సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నడిచినంత కాలం రాజకీయాలలో ఆయన వెన్నంటి మేము నడుస్తూనే ఉంటాం. కొంతమంది మా గుండె జగన్ జగన్ అని కొట్టుకుని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా పార్టీలు మారడం జరిగింది. వాళ్ళు కూడా కొంతమంది రాజకీయాల్లో స్వస్తి పలకడం జరిగింది. కొంతమంది పార్టీలు మారడం జరిగింది.
అంటే వాళ్ళు వేరు. అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ సోకాల్డ్ క్యాండిడేట్లంతా వీళ్ళేంట్రా అంటే అవకాశవాదులు అన్నమాట.
అక్కడికే వస్తున్నాను. vijayasai reddy గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి అంటే వైఎస్ ఫ్యామిలీతో 3 తరాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
రాజారెడ్డి గారి టైం నుంచి రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే 3 తరాలతో ఆ కుటుంబంతో వ్యక్తిగతంగా, అటు రాజకీయ పరంగా, అటు వ్యాపారాల పరంగా కూడా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి vijayasai reddy గారు.
అవును. అవును.
మరి సడన్గా అంటే ఒక సామెత ఉందండి, చేసిన పాపాలు గోచీలో పెట్టుకొని కాశీకి పోయి గంగలో మునిగి అరహర మహాదేవ శంభో శంకర అన్నాడంట వెనకటికొకడు. మరి అదే తరహాలో మరి ఇప్పుడు vijayasai reddy గారు రాజకీయాలకు స్వస్తి పలుకుతున్నారు అని చెప్పేసి ఎక్స్ వేదిక ఏదైతే పోస్ట్ పెట్టారో, మరి ప్రజలేమనుకుంటున్నారు దాన్ని చూసిన వాళ్ళు అని ప్రజల అభిప్రాయం మనం ఒకసారి గమనించుకుంటే, vijayasai reddy గారు కేవలం రాజకీయాలకు దూరమయ్యారు కాదు, ఇది స్టేట్మెంట్ తప్పు, కేసులకు దూరమయ్యారు ఈ 5 ఏళ్ళు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. కేసుల నుంచి తప్పించుకోవడానికే, కేసుల నుంచి ఇది చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిస్తే, అంటే మొన్న చూసాం కాకినాడ పోర్టు ఇష్యూ అయితేనేమి, ఒక ప్రాంతానికి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఇన్ఛార్జిగా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా పెట్టి చేసినటువంటి దందాల్లో ఇరుక్కొని కేసులు పెడతారేమని ఒక భయంతో, మీరు ఇక్కడ ఒక మాట స్పష్టంగా అడగడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడు, లోకేష్ గారు చంద్రబాబు గారితో నాకు ఎటువంటి విభేదాలు లేవు అని స్టేట్మెంట్ ఇవ్వడం మీరు చెప్పారు.
అవును. అవును.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడు అనేది ఎప్పటి నుంచి, ఇదే పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ పరంగా ఎంత
అవును. చేశారు.
వ్యక్తిత్వ హననం చేశారు.
చేశారు. చాలా చేశారు.
మరి ఇప్పుడు చిరకాల మిత్రుడు అంటున్నారంటే మేబీ రాజకీయాలు ఇప్పుడు అది రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాడంటే ఒక పరంగా బేరమాడినాడా, లేకపోతే కేసుల నుంచి తప్పించుకోవడం కోసం రాజకీయాలకు దూరంగా జరిగినాడా, లేకపోతే దీని వెనకాల ఏమైనా వ్యూహం ఉందా?
అంటే నాకిక్కడ ఒక చిన్న డౌట్. ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఇది రాజకీయాల నుంచి దూరం జరిగినట్టు కాదు, కేసుల నుంచి దూరం జరిగినట్టు అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది స్పష్టంగా. అంటే ఇప్పుడు రాజకీయాలకు దూరం అంటే వైఎస్ఆర్‌సీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, రాజకీయాల నుంచి పూర్తిగా దూరంగా ఉండడం వల్ల ఈ అవినీతి కేసుల నుంచి అతనికి స్వాంతన లభించే అటువంటిది ఏదైనా ఉందని మీరు అభిప్రాయపడుతున్నారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాను, అక్కడికి వస్తున్నాను.
అంటే నేనేమంటానంటే
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మొదలయ్యిండేది తల్లి విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, vijayasai reddy గారు, వీళ్ళ ముగ్గురితో ఈ పార్టీ మొదలైంది ప్రస్థానం మొదట్లో, అప్పట్లో స్టార్టింగ్లో. మరి ఈరోజు తల్లి విజయమ్మ గారు దూరం జరిగారు, సభ్యత్వానికి రిజైన్ చేశారు, అదేది వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షురాల పదవి నుంచి కూడా తప్పుకోవడం జరిగింది. ఈరోజు తల్లి విజయమ్మ గారి తర్వాత అంతటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటే vijayasai reddy గారు. మరి అతను కూడా ఈరోజు సభ్యత్వానికి రిజైన్ చేసి రాజీనామా చేసి నేను ఏ పార్టీలో చేరడం లేదు అన్నారు అంటే అప్పుడు దాని అర్థం ఏందండి? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకో మాట ఆయన ఎక్స్లో ఖచ్చితంగా ట్వీట్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. అంటే ఇప్పటివరకు మంచి జరగలేదనే? మరి జగన్మోహన్ రెడ్డి గారి వెంట మంచి లేదని చెప్తున్నాడా? రాబోయే రోజుల్లో కష్టంగా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న వాళ్ళకని ఒక హింట్ ఇస్తున్నాడా? అంటే దీంట్లో చాలా వివిధ రకాలమైనటువంటి కోణాలు ఉన్నాయి, ఒక్క కోణంలో కాదు. దీని వెనకాల ఏమైనా వ్యూహం ఉందా? అంటే బీజేపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ను అవగతం అంటే ఇప్పుడు టీడీపీ పార్టీ అంటే ప్రత్యక్ష పార్టీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటే కేసులు వస్తాయి, విరోధి అంటే రాజకీయ పరంగా ఒక విరోధి
అవును. అవును. ఎవరు? టీడీపీ.
టీడీపీ. అదే ఆ పార్టీలో పని చేయకోకుండా సైలెంట్గా ఉంటే అప్పుడు ఏమవుతాడు? న్యూట్రల్ అవుతాడు, ఒక కామన్ మ్యాన్ అవుతాడు, ఒక పౌరుడు అవుతాడు, ఒక ఓటర్ అవుతాడు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పేదాని ప్రకారము రాజకీయ కార్యక్రమాలలో పాల్గొనకుండా అతని పాటికి అతను ఉంటే అతని మీద ఎటువంటి కేసులు పడే అవకాశం లేదు. అంటే పొలిటికల్ టార్చర్స్ లైక్ అట్లాంటివే కదా మీరు చెప్పేది. అటువంటి వాటి నుంచి అతన్ని మినహాయిస్తారు అని మీరు చెప్పదలుచుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఈరోజు నేను కొత్తగా చెప్పేది ఏం లేదండి. గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయాలు మనం చూసినట్లయితే రాజకీయాలలో ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారితే పునీతుడైపోతాడు. అంటే కాశీలో ఉన్నటువంటి గంగలో అట్లాంటి 1000 ప్రదేశాల్లో మునిగి తేలితే ఎంత పుణ్యం వస్తుందో, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారితే అంత పునీతుడయ్యే రోజులు ఇవి.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు vijayasai reddy గారు జగన్మోహన్ రెడ్డి గారే పంపించారు, లేకపోతే న్యూట్రల్గా ఉండు, మా గుట్టు మా చరిత్ర మాకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, మా ఆడిటింగ్ చేసేటువంటి వ్యక్తి నువ్వే కాబట్టి నువ్వే ఇరుక్కుంటే నువ్వే అప్రూవర్గా అయితే రేపు పొద్దున మా పరిస్థితి ఏంది, మేము ఎలా సస్టైన్ అవ్వాలి రాజకీయాలలో, ఏమవుతుంది?
అవును.
జమిలీ ఎన్ఎక్స్లో ఏదో 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు అయిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో vijayasai reddy గారు సైలెంట్గా ఉండి మళ్ళీ ఎలక్షన్కి రావడానికి గ్యారెంటీ ఏమైనా చెప్పాడా? నేను ఇంక రాను రాజకీయాలకు అని చెప్పారా? రాజకీయాలకు దూరంగా ఉంటున్నా అని చెప్పాడు.
రిటైర్మెంట్ అన్నారు కదా!
రిటైర్మెంట్ ఇప్పుడు క్రికెట్ చరిత్రలో ఎన్ని వచ్చాయి? మామూలుగా 50 ఓవర్స్ ఫార్మాట్ ఉంది, దాని తర్వాత టెస్టు, దాని తర్వాత ఇప్పుడు T20 వచ్చింది, రేపు ఇంకో ఫార్మాట్ వస్తుంది.
అవును. అవును. ఓకే.
కొత్త ఫార్మాట్ రాదని మీరు నేను అనుకుంటాం.
అంటే భవిష్యత్తులో మళ్ళీ
రాజకీయాల్లో జరగంది ఏదీ లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క సతీమణి భారతమ్మ గారి ఆహ్వానం మేరకు నేను రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది నా ప్రజల కోసమని ఒక స్టేట్మెంట్ ఇస్తే మళ్ళీ దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఎనీథింగ్ can happen అండి. ఏదైనా జరగచ్చు, మనం చెప్పలేం.
రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు. అదేవిధంగా ఒక్క స్టేట్మెంట్ మీద ఏ రాజకీయ నాయకుడు ఉండడు.
శాశ్వత స్టేట్మెంట్లు కూడా ఉండవు.
అలాంటి రాజకీయ నాయకుల్ని కూడా మనం ఈ రోజుల్లో ఆశించడం అనేది చాలా తప్పు అని నా భావన.
వాస్తవం. వాస్తవం. అంటే ఇప్పుడు మెయిన్ పాయింట్ ఇక్కడ డిస్కషన్ ఎక్కడ మొదలవుతుందంటే అండి, ఇప్పుడు ఎవరైనా రాజకీయాల్లో ఉండొచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు రాజకీయాల నుంచి రిటైర్మెంట్ కూడా తీసుకోవచ్చు, అది common part of the game అనమాట. కాకపోతే ఎస్పెషల్లీ vijayasai reddy విషయం వరకు వచ్చేసరికి ఇక్కడ డిస్కషన్ ఎక్కడ మొదలవుతుందంటే, ఈయన రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించారు, దీని ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత నష్టం జరుగుతుంది అనే క్వశ్చన్ ఒకటి వస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డితో పాటు జైల్లో ఉండి బయటికి వచ్చి ఇప్పటికీ కూడా కండిషనల్ బెయిల్ మీదే ఉన్నటువంటి vijayasai reddy ఆ పార్టీ నుంచి, ఆ సభ్యత్వం నుంచి దూరంగా జరగడం వల్ల తిరుగుబావుట జగన్మోహన్ రెడ్డి మీద ఎగురేశారు అనే ఒక థాట్ను కూడా జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట ప్రత్యర్థి పార్టీ. అంతేకాకుండా ఇంకొక డిస్కషన్ కూడా ఏం జరుగుతుందంటే, vijayasai reddy ఇక అప్రూవర్గా మారబోతున్నాడు, అందుకనే జగన్మోహన్ రెడ్డికి మంచి జరగాలనే స్టేట్మెంట్లు కూడా ఎక్స్ ఖాతాలో నిన్న వేసినటువంటి ఒక పోస్ట్లో చెప్పడం జరిగింది. అంటే అతను అక్రమ కేసులు ఉన్నాయి కదా, సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి కాబట్టి అందులో ఇతను మెయిన్ లీడ్ అనమాట vijayasai reddy. ఇతను అప్రూవర్గా మారబోతున్నాడు, ఇక తొందరలో జగన్మోహన్ రెడ్డి మ్యాక్సిమం ఒక 3-4 మంత్స్ లేదంటే ఒక 1 ఇయర్లో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు అవ్వడం జరుగుతుంది. ఈ ప్రొసీజర్ మొత్తం బీజేపీ ఇక స్టార్ట్ చేయబోతుంది. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చి దాదాపు 11 సంవత్సరాలు సెంటర్లో వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీ నాయకత్వం కాపాడుకుంటూ వస్తుందనే ఒక తప్పుడు ఏదైతే ఉందో ప్రచారం, అది జనాలలో మరింతగా ప్రబలకుండా కట్టడి చేయడం కోసం ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి అనేది కూడా ఒక టాపిక్ జరుగుతూ ఉంది. సో వీటన్నిటి మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు, ఈ విశ్లేషణ అనేది వివిధ రకాలుగా వివిధ కోణాల్లో మనం చూడాల్సి ఉంటుంది అని. ఇందాక చెప్పిన దాంట్లో ఏదైతే ఉందో చాలా కోణాలు ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంత తక్కువ అంచనా వేసేకి మనం వీలు కాదు. ఎందుకంటే గతంలో ఇదే తెలుగుదేశం పార్టీకి 39.9% ఓట్లు వచ్చిన సందర్భము 2019 ఎన్నికల్లో. మరి 23 సీట్లకు పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు దేశంలోనే 93% పాయింట్ సంథింగ్. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏ నాయకుడిని ఏ పార్టీని ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా మనకు అవగతం అవ్వదు. ఎందుకంటే ఎలక్షన్కి ముందు 1 మంత్ అంటే ఎలక్షన్లకు ముందు ఒక నెల చేసేటువంటి రాజకీయమే ప్రభుత్వాలని సైతం నిలబెట్టే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది.
ఓకే. అవును.
ఒకప్పుడు ఏంటంటే నాయకుడిని నమ్మి లోకల్గా నాయకుని చూసి ఓట్లేసే రోజులు గతంలో ఒక దశాబ్దం కిందట.
అవును. అవును.
ఈరోజు ఏంది, ముఖ్యమంత్రిని కేవలం ముఖ్యమంత్రే చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా, మోడీ గారా, ఇలా ఉంది face of the politics అంటే ఫేస్ ఆఫ్ the index పాలిటిక్స్లో ఏంటంటే ఈరోజు డైరెక్ట్ అధినేతను చూస్తున్నారు, లోకల్ ఎమ్మెల్యేని ఎవరు చూడట్లేదు ఈరోజు.
Face of the election. అవును. అవును.
మరి ఆ స్థాయికి తెచ్చినటువంటి రాజకీయాలు తెచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఒక పార్టీకి గెలుపుకు కారణాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2024 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారి ఫ్యాక్టర్ ఒకంత విజయానికి ఫ్యాక్టర్ అయితే, దాని తర్వాత యువగళం పాదయాత్ర ఒక విన్నింగ్ ఫ్యాక్టరు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాక, పొత్తు రాక, పొత్తు పెట్టుకోవడము, యుద్ధ ప్రాతిపదికన చేసుకోవడము, సన్నిహితంగా మెలగడం అనేది ఇంకొక ఫ్యాక్టరు. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు వీళ్ళు బీజేపీ పార్టీ ఏదైతే చేస్తూ ఉందో, అంటే ఈ పొత్తులో కానీ గత లాస్ట్ 8 నుంచి 9 ఎలక్షన్లు మనం చూసాం. 11 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ అధికారం ఉంది కాబట్టి వాళ్ళు అధికారం కోల్పోవడానికి ఇష్టపడరు. ఈ టర్మ్ నుంచి అంటే ఇప్పటి నుంచే వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లకి వ్యూహం రచిస్తూ ఉంటారు. మరి ఇటువంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ బీజేపీలో విలీనమవుతుందా, కాంగ్రెస్లో విలీనం అవుతుందా, లేకపోతే నాయకులు ఉంటారా పోతారా అనేది కాలానురీతిగా కాలానుగుణంగా మనకు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి మనకు తెలుస్తుంది, దాంట్లో నో డౌట్ అట్ ఆల్. కానీ అంతలోపలే ఏదో జరిగిపోతూ ఉంది, ఏదో జరుగుతూ ఉంది అని ప్రజలను మనం గందరగోళానికి గురి చేయడం అనేది.
అంటే మనం కాదు, ప్రజల్లోనే ఒక డిస్కషన్ అనేది మొదలవుతుంది. పలు రకాలు ఇప్పుడు మన చేతిలో ఉన్న వేర్లే అన్నీ ఒక రకంగా ఉండవు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తానండి, ఒక్క నిమిషం ఇక్కడ.
అలా పలు రకాల డిస్కషన్లు కూడా జరుగుతాయి కదా.
ఇప్పుడు గతంలో vijayasai reddy గారు దుర్యోధనుడితో పోల్చాడు చంద్రబాబు నాయుడు.
అవును. అవును.
ఇదే శ్రీ మక్కపాటి వెంకటరత్నం మయసభ నాటకంలో క్లియర్గా ఒక దుర్యోధనుడు ఒక డైలాగ్ చెప్తాడనమాట.
అవును.
ఏమని? నవకండ భూమండలాధిప మకుట తట్టిత గటిత మనుగురు నిరంతర నీరాజిత నిజపాద పంకేరు హుండనై సింధురా చతుష్టయ పరివేష్టిత సింధురాభార దూర్వహుండనై నిజపాద భీకర భుజగుబల పరాక్రమ దండునై అభిమాన ధనుండనై నిర్నిక్షుండునై 14 భువనమ్ములొక్క పెట్టునెత్తు వచ్చిన నొక్కడం పంజాల ప్రచండ ప్రతాప ప్రభా విభాసితులకు నూరుగురు సోదరుల అగ్రజుండనై చండతర పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత సద్యశో విలసితమై అభిమాన వల్లరి బందీకృతమై నిష్కలంకమై జగమ్మున బేరెన్నికగన్న సుక్షత్రియ వంశమున జనించి అనేక షౌహిని సమూహమున అధినాథుండగు నాకు ఈ ప్రపంచన నెయ్యది అసాధ్యమని దుర్యోధనుడు ఒక డైలాగ్ చెప్తాడు.
ఓకే.
మరి గతంలో 2019 ఎలక్షన్లలో 151 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు నేనే సీఎం అన్నాడు.
అవును.
ఈరోజు పరిస్థితి ఏంది? అలనాడు దుర్యోధనుడికి ఏ పరిస్థితి అయితే వచ్చిందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అదే పరిస్థితి వచ్చింది. మరి నేను అనేది ఏంటంటే రాజకీయాలలో ఏదైనా జరగచ్చు, దాంట్లో మనం ప్రత్యేకంగా చెప్పాల్సినది ఏం లేదు, అది ప్రజలకి మనకంటే బాగా తెలుసు అనేది నా భావన.
వాస్తవం. ఇక్కడ ఇంకొకటి కూడా జరుగుతుందండి. vijayasai reddy గారిని ప్రత్యర్థి పార్టీల వాళ్ళు నోటి దూలగాడు అంటుంటారు అనమాట. సారీ, ఈ పదం నేను వాడకూడదు, బట్ ప్రత్యర్థి పార్టీలలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఈ పదాన్ని విరివిగా వాడేస్తుంటారు vijayasai reddy గారిని. దానికి తగినట్టు vijayasai reddy గారు కూడా మైకు పట్టుకుంటే చాలు జర్నలిస్టులను తిట్టేస్తుంటారు, ప్రతిపక్ష పార్టీలను తిట్టేస్తుంటారు, ప్రత్యర్థులను తిట్టేస్తుంటారు. ఇంకా లోకేష్ని అయితే ఈ vijayasai reddy మాట్లాడిన మాటలు అయితే అసలు ఒక చదువుకున్న వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి పదప్రయోగాలు చేస్తాడా, ఇంతటి నీచమైన వ్యక్తి ఇంకొక మరొక వ్యక్తి ఉంటాడా అనేలాగా ఉంటుందన్నమాట.
ఈ లేకి భాష వాడడం అనేది ఒక్క vijayasai reddy గారితో మొదలవ్వలేదు. ఇది పరాకాష్ట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది చేసినటువంటి పదజాలం ఏదైతే వాడారో అది పరాకాష్ఠకు చేరింది.
అవును.
మొదట్లో 1960-62లో ధర్మవరం కాన్స్టిట్యుయెన్సీ, ధర్మవరం నియోజకవర్గంలో ఒక రెడ్డి ఉండేవాడండి.
అవును.
సో అప్పట్లో ఏంటంటే ఏదో ఒక మాటకు వచ్చేసి పతివ్రత అని చెప్పేసి ఒక పదం వాడడం జరుగుతుంది. ఎమ్మెల్యే పేరు మనం వాడకూడదు, ఎందుకంటే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మనం ఆ సామాజిక వర్గాన్ని అంతా దూషించినట్టు కాదు, ఆ వ్యక్తి గురించి చెప్తా ఉన్నా. పతివ్రత అనే పదం వాడతారండి. దానికి కౌంటర్గా ఆ రోజుల్లోనే పతివ్రత శిఖరి శిరోమణి ఇంకో ఎమ్మెల్యే వాడడం జరుగుతుంది ప్రత్యర్థి పార్టీ నుంచి. మరి అంటే ఈ లేకి భాష వాడడం అనేది అప్పటి నుంచే మొదలయ్యింది. రాజకీయాలలో ఈరోజు నాయకులు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు అనేది ప్రజల్లో స్పష్టంగా తెలుసు ప్రజలకి. మనం ఈరోజు కొత్తగా వాళ్ళకి ఏదో ఎక్స్ప్లెయిన్ చేసి చేయాల్సినంత అవసరమూ లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే vijayasai reddy గారు ఇలాంటి వ్యక్తి, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా సంభాషించి ఎక్స్లో పోస్టులు చేసి కమెంట్లు చేయడం అనేది వారి స్థాయికి తగ్గ పని కాదేమో నా స్పష్టంగా నా భావన.
సో ఇక నెక్స్ట్ సుబ్బారెడ్డి, బాబురావు గారు, తర్వాత నిరంజన్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, పరిమళ నత్వాని గారు, పిల్లి సుభాష్, వీళ్ళేనంటారా?
అయోధ్య రామిరెడ్డి,
ఇక
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నాను, క్యూ కడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మేబీ విలీనం దిశగా జరిగి ఉండొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా రాజకీయాలలో స్థానం లేదని చెప్పేసి ఆయన వెంట నడిచినటువంటి నాయకులు స్పష్టంగా ఒక హింట్ ఇస్తున్నారు ప్రజలకు అనేది అయితే మనం భావించవచ్చు.
చిన్న క్వశ్చన్ కాదండి, యాక్చువల్గా it is a clear cut allegation by Eenadu అనమాట. అదేంటంటే ఈరోజు ఈనాడు పేపర్లో ప్రధాన శీర్షికలో ఒక న్యూస్ రాయడం జరిగిందండి. ఆ న్యూస్ ఏంటంటే, రాజకీయాలకు సాయిరెడ్డి గుడ్ బై, నేడు ఎంపీ పదవికి రాజీనామా, ఎక్స్ వేదికగా సంచలన ప్రకటన అంటూ వాళ్ళు శీర్షిక రాయడం జరిగిందనమాట. అందులో ఏం రాశారా అంటే, అక్రమాస్తుల నుంచి ఆర్థిక దోపిడీ వరకు జగన్కు అన్నీ తానై ఉన్నటువంటి vijayasai reddy వైఎస్ కుటుంబంలో 3 తరాలతో ఆర్థిక అక్రమ బంధం, విశాఖ అల్లుడి కుటుంబ దోపిడీకి కూడా మద్దతు, రాష్ట్రంలో విలువైన ఆస్తులు వారికి చేరడంలో కీలక పాత్ర అంటూ రాసుకొచ్చారు. తర్వాత విజయసాయి ధాటికి విశాఖ విలవిల అని చెప్పేసి నెక్స్ట్ పేజీలో రాశారండి, కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ vijayasai reddy. పార్టీలో గనక చేరకపోతే ప్రత్యర్థులను ఎంతకైనా హింసించేటటువంటి క్రూరమైనటువంటి మనస్తత్వం అంటూ కూడా రాసుకొచ్చారు. అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో కూడా ఈయన విపరీతమైన దోపిడీకి పాల్పడ్డారంటూ కూడా రాసుకొచ్చారన్నమాట. వీటి గురించి మీరేమని చెప్పగలుగుతారండి?
డెఫినెట్గా అండి, ఇదేదో నేను కొత్తగా చెప్పేటువంటి సొంత కవిత్వం అయితే కాదు. గతంలో vijayasai reddy గారి మీద వాళ్ళ అల్లుడు అరబిందో కాట్ నుంచి, హెటిరో డ్రగ్స్ కాట్ నుంచి, అదేవిధంగా కాకినాడ పోర్టు వేదికగా, తర్వాత వైజాగ్ ప్రాంతంలో కబ్జాలు అయితేనేమి, ఇప్పుడు మీరు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున అయితేనేమి, ఢిల్లీ స్థాయిలో ఒక ఎంపీలకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు లాబియింగ్ కానీ చాలా అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు గుండెకాయ అనుకోవాలి. ఒక రకంగా మనిషికి గుండె ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారికి గుండె ఏదైనా ఉంది అంటే ఇంతవరకు సస్టైన్ అయినాడు అంటే అది vijayasai reddy గారి యొక్క లాబింగ్ వల్ల అనేది జగద్విదితమే, దాంట్లో ఎటువంటి డౌటు లేదు.
అవును అవును
మనం ఎవ్వరికీ అది కాదు కూడా అని చెప్పలేం. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు రాజకీయాలు గుడ్ బై అంటున్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వ లోపమా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తీరు ఓడిపోయిన తర్వాత మాకు నచ్చట్లేదా, మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే మేము కూడా ఇంకా ఉండేది బోయా ఉంచుకున్నది బోయా అనే కాటికి వస్తుందా? ఒక రకంగా ప్రజలు ఏమంటున్నారంటే ఈ రకంగా ఇది స్టేట్మెంట్ ఇస్తే ఇదేమి ఏప్రిల్ 1వ తారీఖు కాదు కదా, అంటే ఏప్రిల్ ఫుల్ చేయడానికి ఏం చేయట్లేదు కదా అని చెప్పేసి ఒక రకంగా భావిస్తూ ఉన్నారు.
అవును అవును. ఆల్రెడీ ఇందాకే ఆయన రాజీనామా లేఖను కూడా పెట్టడం జరిగిందనమాట సభాపతి గారికి.
ఎస్, డెఫినెట్గా vijayasai reddy గారు ఆ నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా దాని వెనకలు ఏదో గూడు పుటానైతే ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన చూడని దరిద్రము లేదు, ఆయన చూడని హై స్థాయి లేదు.
అవును,
అంటే ఆయన ఏ దానికైనా దిగజారేటువంటి వ్యక్తి అనేది ఒక ఆరోపణ అయితే అతని మీద ఉంది. మరి అటువంటి వ్యక్తి కూడా గుడ్ బై చెప్తున్నాడంటే ఆ పార్టీలో ఏం జరుగుతుంది? అంతర్యుద్ధం స్టార్ట్ అయిందా, లేకపోతే గ్రూపులు డివైడ్ అయ్యాయా? నాదంటే నాది పెత్తనం కొనసాగాలి అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి, vijayasai reddy గారి మధ్య, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మధ్య, ఇటు వైవి సుబ్బారెడ్డి మధ్య వివాదాలు ముదిరి నువ్వు రాయలసీమ రెడ్డివి కాదు, నువ్వు యారెడ్డివో అని చెప్పేసి బయటికి పంపారా?
అంటే సజ్జల రామకృష్ణ వివాదాలు ముదిరినాయి అంటారు.
మరి ఈ విధంగా చాలా రకాల కోణాలు ఉంటాయి.
అంటే అంతర్యుద్ధం మొదలైంది అని మీరు అంటున్నారు.
నేనేమంటున్నానంటే ఖచ్చితంగా డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికార పెత్తనం కోసం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ స్థానము కోసము కుమ్ములాటలో vijayasai reddy గారిని దూరం పెట్టారు. అందువలనే
ఎందుకు ఆ స్థానం కోసం కుమ్ములాటలు ఎందుకు మొదలైనట్టు? ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి అనే వారసుడు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈవెన్ కొడుకులు లేకపోవచ్చు కానీ ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయితే భర్తలు వస్తారు, వాళ్ళైనా కూడా వారసులేగా. లేదు ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా ఆ పార్టీకి వారసత్వం అనే టాపిక్ ఎందుకు వస్తుంది?
ఇక్కడ పార్టీ అనేది vijayasai reddy గారి యొక్క పాత్ర చాలా కీలకం ఆ పార్టీలో. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పొద్దు వరకు నిలబడ్డారు అంటే అది vijayasai reddy గారి పాత్ర అమోఘనీయం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ కార్యకర్త అడిగినా చెప్తారు.
అవును.
గత 2024 ఎలక్షన్ల తర్వాత అంటే అధికారం అంటే కోల్పోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఎన్ని ఆరోపణలు వచ్చాయో అందరికీ తెలుసు.
అవును. అవును. ఇప్పటికీ ఏడుస్తూనే ఉంటారు.
స్వయంగా ధర్మవరం మాజీ శాసనసభ్యుడైనటువంటి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు కూడా ఒక ఆయన వల్ల మాకు అపాయింట్మెంట్లు కూడా ముఖ్యమంత్రి అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడము, మాది పెత్తనం అంటే అతన్ని అడిగే ఏదైనా పోవాలా, ఈ తరహాలో చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఇబ్బందులు పడ్డారని చెప్పేసి ఒక్క ధర్మవరం మాజీ శాసనసభ్యుడే కాదు చాలామంది ఆరోపించారు ఆయన మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
అవును.
ఇటువంటి తరుణంలో ఒకవైపు ఏమో వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ గురించి అదొకటి పెత్తనం, అంటే వీళ్ళు ప్రాంతాలని ఒక రెడ్డిని పెట్టేసి ఒక ప్రాంతానికి ఒక రెడ్డిని పెట్టేసి ఏ విధంగా ఇన్ఛార్జ్ చేసి లోకల్గా ఏ పనులు చేశారనేది ఇప్పుడు ఈ కుమ్ములాటలో ఒక్కొక్కటి ఒకటి బయటకు వస్తాయి. ఇప్పుడు vijayasai reddy గారు రాజకీయాలు గుడ్ బై అన్నారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలు ఏమంటారు ఇప్పుడు, కార్యకర్తల పార్టీ ఇది, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో పెట్టినటువంటి పార్టీ అని దీన్ని ఒక జనాలకి కన్వే చేసే విధంగా సింపతి, నాయకులు ఉంటారు పోతారు.
సింపతి వేలో వెళ్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు కదండి, యా సీనియర్ లీడర్ పోతారప్ప, పోతే పోనీ ఇంకోరు వస్తారు ఏమవుతుంది అనే స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
అవును. అన్నాడు. అవును.
మరి ఇటువంటి తరుణంలో vijayasai reddy గారిని కూడా అదే తరహాలో చూస్తారా? మరి ఇలాంటి చాలా ఉంటాయండి.
అంటే మిగతా వాళ్ళు వేరు, vijayasai reddy గారు వేరు కదండి.
నేను అదే అంటున్నా, vijayasai reddy గారిని కూడా ఇదే తరహాలో మాట్లాడతారా?
మరి
బాలినేని శ్రీనివాసరెడ్డిని మాట్లాడినట్టు vijayasai reddy గారిని కూడా అదే తరహాలో మాట్లాడతారా? మనమంతా వేచి చూడాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ ఏ విధంగా స్పందిస్తారు, ఇది డెఫినెట్గా కన్సిడర్ చేయాల్సినటువంటి అంశం. ఎందుకంటే vijayasai reddy గారిని కూడా బూతులు తిట్టించి, అంటే షర్మిలా గారిని దూరం జరిగి ఏ విధంగా అయితే చీరల మీద, పుట్టుకల మీద, భర్తల మీద ఏ విధంగా అయితే వ్యాఖ్యలు చేశారో, ఇప్పుడు vijayasai reddy గారి మీద అటువంటి వ్యాఖ్యలు చేస్తారా లేదనేది ఖచ్చితంగా మనం వేచి ఎందుకంటే దీన్ని బట్టే ఇది బేస్, ఇంతకు మించి పరాకాష్ట అయితే ఉండదు. ఆ పార్టీలో, ఆ పార్టీ నుంచి బయటకు వస్తే ఎవరినైనా ఇదే తరహాలో వ్యక్తిత్వ హననం చేస్తారనే దానికి ఇది ఒక స్పష్టమైన ఉదాహరణగా చెప్పవచ్చు.
నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు మిగతా వాళ్ళ పేర్లు మీరు ఎవరైతే చెప్పారు, షర్మిల గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, లేదంటే మిగతా నాయకులు కానీ, వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడినట్టుగా vijayasai reddy మీద వీళ్ళు దూకుడు ప్రదర్శించలేరు, వీళ్ళకంత ధైర్యం లేదు అనే టాపిక్ కూడా నడుస్తుంది. ఎందుకంటే vijayasai reddy గారి చేతిలో జగన్ గారి జుట్టు ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ లీడర్లతో లేదంటే కనుక పార్టీ క్యాడర్తో vijayasai reddy మీద దాడి చేయిస్తారని మీరు ఖచ్చితంగా నమ్ముతారా? అంత ధైర్యం ఉందంటారా? పోనీ
నేనైతే నమ్మనండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే నడిచినటువంటి వ్యక్తి vijayasai reddy గారు. నాకు తెలిసి డెఫినెట్గా అది ఏదైనా కావచ్చు.
నడవాల్సి వచ్చిందేమో.
End of the day result ఏందండి? జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నాడా లేదా?
ఉన్నారు.
అది బలవంతంగా వచ్చిందా, లేకపోతే అతని అభిమానంతో వచ్చాడా, లేకపోతే వైఎస్ కుటుంబంతో 3 తరాల చరిత్ర ఉన్నటువంటి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా తను ఉండాల్సి వచ్చిందా, అది ఏదైనా రీత్యా ఏ కారణంగా అయినా కావచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the day మనం చూడాల్సినది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నాడా లేదా? మరి ఇటువంటి వ్యక్తి రాజకీయాలు గుడ్ బై చెప్పాడంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతర్మదనం మొదలై, అంటే తనలో తానుగా మదించుకుంటే మేధో మదనం అంటారు, అంతర్మదనం మేధో మదనం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ఏవైతే వ్యక్తిగత రాజకీయాలు చేశారో దానికి ముగింపు పలికే సమయం ఆసన్నమైంది. కేవలం రాజకీయం రాజకీయమే, వ్యక్తిగతంగా ద్వేషాలకు విద్వేషాలకు పోకూడదు అని ఆలోచించుకుండే సమయం ఆసన్నమైందని అయితే నేను చెప్పగలను.
ధన్యవాదాలు షణ్ముఖ్ గారు.
Thank you.